Telangana మంత్రులకు దిష్టి కొట్టిందా ఎట్లా? ఆ చాలా మందికి వస్తున్న డౌట్ అనుమానం ఇప్పుడు నాకు కూడా వస్తుంది. అరే వరుస పెట్టి ఒకలెనక ఒకళ్ళు బదనామవుతుర్రు. తిరం పట్టకుండా పనిచేస్తున్న వాళ్ళ మీద తిక్కరాతలు రాస్తే పక్కా తోలు తీస్తామంటున్నాడు సీఎం రేవంత్ సారు.
మా సర్కార్ మీద మా మంత్రుల మీద బండలేసి బదనాం చేస్తే మర్యాద దక్కదని వార్నింగ్ ఇచ్చిండు సీఎం రేవంత్ రెడ్డి సారు.
ఈ ప్రభుత్వంలో అవకతవకలకు తావు లేదు. అనవసరమైన ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని కల్పించడం ద్వారా అపోహలు కల్పించి మా మంత్రులని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకోకండి.
ఇన్నరా, ఇప్పటి నుంచి ఏదన్నా అడిగేది ఉంటే నన్నే అడుగుర్రి, నా తానుకొచ్చి అడిగితే నేను కాదన్నాను, మీరు ఏది అడిగినా వివరంగా చెప్తా కదా అని విలేకరులకు చెప్పుకరాబట్టిండు సారు.
రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి. మీడియాకు కావాల్సిన వివరణ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను సిద్ధంగా ఉన్నా.
మరి సీఎం సార్కి ఇంతగానం కోపం ఎందుకు వచ్చింది అంటే, అయితే అంతకు ముందే ప్రెస్ మీట్ పెట్టి మమ్మలను బదనాం చేసే వార్తలు వేస్తున్నారని డిప్యూటీ సీఎం భట్టి సారు బాగా బాధపడ్డాడు. అందుకే భట్టి సార్కు సపోర్ట్ ఇచ్చుకుంటా సీఎం సారు ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
నా ఎమ్మెల్యేల మీద, నా ఎమ్మెల్సీల మీద, ఎంపీల మీద, మంత్రుల మీద ఎవరి మీద ఆరోపణ వచ్చినా వాళ్ళందరికీ నాయకుడిగా, కుటుంబ పెద్దగా అది నా గౌరవానికి భంగం కలిగిస్తుంది, నా నాయకత్వం పట్ల అపోహలను కలిగిస్తుంది. ఇలాంటి విషయాలలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు.
బట్టగాల్సి మీదేస్తే ఊకోను, నిప్పు లెక్క బతుకుతున్నోళ్ళము, నీతినీయ దప్పనోళ్ళమని ఇక సారు చెప్పుకొచ్చిండు. మిస్టర్ కూల్ లెక్కుండే బట్టి సారు కూడా బగ్గు అనే వరకు మా తోటి మంత్రిని బదనాం చేసి బాధ పెడతారని సీఎం సారు మంత్రి సార్లకు అండగా నిలబడ్డాడు అన్నట్టు. మా మంత్రులను ఒక్క మాట అనాలంటే వాళ్ళ ముంగట నేనున్నా యాది పెట్టుకోవాలని సురుకులు అంటించిండు. ఇక చేతుకున్న ఐదేళ్ల లెక్క మేమంతా కలిసి ఉంటే పుల్లలు పెట్టి విడదీద్దామని చూస్తారు. ఆవులావులు కొట్లాడుకొని లేగలకాళ్ళు ఇరగొట్టినట్టు విలేకరులు విలేకరులు పోరు పెట్టుకొని అభివృద్ధి మంత్రమే తప్ప ఏ కుతంత్రాలు తెలియని మంత్రుల మీద బండలేస్తే బండకేసి కొడతా అన్నట్టే సీఎం సారు వార్నింగ్ ఇచ్చిండు. మరి చూడాలిగా ఏమైతుందో.
దయచేసి నా సహచర మంత్రుల మీద వార్తలు రాసే ముందు నాతో వివరణ తీసుకోవాల్సిందిగా నేను పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా.